ఆ రాముని అనుగ్రహం మనకు కలుగుతుంది. మనోజవం మారుత తుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. మనం శిరస్సు వంచి ఆయనకు నమస్కరించినట్టయితే చాలా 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 గొప్ప అని మహనీయులందరూ కూడా మనం చెప్తున్నాం. కాబట్టి అనుకున్న సమయం అయికొచ్చేసింది. ఎప్పుడు ఒకటే అని అంటే జరంతా ఇదే ఉంటుండొచ్చు. అయినప్పటికైనా భగవన్ నామస్మరణలో మనం ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి వీలయ్యేంత వరకు నీకు నీవ ఎన్ని రోజులు ప్రయత్నం చేసినా ఇది దొరకదు అని మహనీయులు చెప్తూ ఉన్నారు. పాలు కాసి నువ్వు ఫ్రిడ్జిలో పెట్టినావు అనుకోండి, 10 రోజులైనా గడ్డ అట్లే ఉంటుంది కానీ పెరుగు కాదు. నువ్వు భగవద్గీత చదువు, రామాయణం చదువు, ఉపన్యాసం చెయ్యి, ఎన్ని పూజలు చెయ్యి, ఏం చెయ్యి, గురువు లేని విద్య గుడ్డి విద్య అన్నాడు మనకు. అదునికైన వాని అబ్బకైనా తాళపు చేయి లేకుండా తలుపెట్లు ఊడురా అని ఓ శాస్త్రం ఉన్నది. ఇంటికి తాళం వేసినాం, అది తీయాలంటే తాళం ఉట్టిగా ఎన్ని మంత్రాలకు అది వెళ్ళదు, కానీ తాళం చేయి కావాల్సిందే. ఆ తాళం చేయి అనేది గురు మంత్రం కాబట్టి వాళ్ళు రామ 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 అని ఏళ్ళ తరబడి ఆ జపం చేసి తపం చేసి ఉంటారు కాబట్టి అది ఫిల్టర్ చేసినటువంటి ఆయిల్ లాగా, ట్రాన్స్ఫార్మర్ ఆయిల్ ఫిల్టర్ చేసింది తెచ్చిపోతే కరెంటు సప్లై అవుతుంది, లేకపోతే కరెంటు పాస్ కాదు, మనకు తెలుసు. అదే రకంగా ఫిల్టర్ ఏంటంటే ఓ గురువు కేవలం భగవన్ నామాన్ని అని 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 ఆ అన్న నోరుతోనే వారు ఆ మంత్రాన్ని మన చెవులలా పంపెడేస్తే అది బాగవుతుంది అని చెప్పేసి ఆ ఆంజనేయ స్వామి ఆ రామచంద్రమూర్తిని అనుసరించి ఆయనకు ఎదురు తిరిగా కుంట తిరిగిండు. ఏమిటి తిరిగిండు? యయాతి మూలకంగా ఆయన చెప్పిన ధర్మాన్నే అభయం ఇస్తే వెనకకు తీసుకోవచ్చు, ఆర్తులను సంరక్షణ చేయి, లోక సంరక్షణ కోసానికి ముందుకు అనే భావంతోనే అక్కడ చెప్పింది. కాబట్టి ఆంజనేయ స్వామి మనకు ఎన్నో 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 నిదర్శనాలు ఉన్నాయి. చివరకు లంకా నగరాల్లో విభీషణుడికి పట్టాభిషేకం జరిగింది. చివరకు వెళ్ళొస్తున్నాడు. వెళ్ళొచ్చేటప్పుడు విభీషణుడు వచ్చి రాముని దగ్గర కొంగు పట్టినట. రామా, ఇన్ని రోజులు నీ సైన్యంలో పనిచేసిన మా అన్న కాలం అయిపోయిండు, రాక్షసుల నాశనం జరిగింది, వాని బుద్ధి వాడిని పాడు చేసింది, నేనేం చేయలేను, కానీ మా వృత్తి ధర్మం ఒకటి ఉన్నది, మనుషుల కన్నా రోగం ఉన్నది మాకు, కాకపోతే నాకు వరమి ఏం కావాలి చెప్పు అడుగు. నువ్వు రోజుకొక ఊరి మందిని తినేటట్టు వరం అడిగిందంట వాడు. ఒకటే మాట, ఒకటే బాణం, ఒకటే సీత అన్నట్టు రాముడు తదాస్తు అన్నాడు. ఆంజనేయుడు పక్కనే నిలబడి ఉన్నాడు. ఎంత చదువు చదివి ఎన్ని ఇన్నను గాని వీనుడవ గుణంబు మానలేడు. బొగ్గును తీసుకుపోయి పాలలో కడిగితే బొగ్గు మైల పోతుందా? ఈ రాక్షస బుద్ధి మానకపాయే. ఇన్ని రోజులు మా ఇంట ఉండి రామునితో వరం పొంది నేను ఏమి చేయాలి, ఎట్లా సంరక్షణ చేయాలని ఆలోచన పడ్డాడంట ఆంజనేయ స్వామి. ఈయన వరమాన్ని పొంది ఆడంగి వస్తుంటే ఈయన ఒక దర్వాజ కాడలేవాడు ఈయన కొంగు దాపిండంట ఆంజనేయ స్వామి. నీకేం కావాలా, నాతోనేం కావాలంటే నువ్వు ఇస్తా అంటే అడుగుతా, ఏది అడుగుతాడు, నువ్వెంత గొప్పడు, నీకు నేను ఇస్తాను, ఏందో అడగంటే ఒక్క మాట స్వామి, ఇప్పుడు రాముడు దాన్ని నువ్వేమడిగినావు, రోజు ఒక ఊరి మందిని తింటున్నావు, తిను, నేను వద్దానా, కానీ నేను లేని ఊళ్ళో పోయి మొదలు పెట్టు, నేనున్నదాన మాత్రం తినకు, వాళ్ళు నా మీద భారం వేసి బతుకున్నారు, నువ్వు ఆడ తిన్నావనుకో నా ప్రభావం పోతుంది, నీ అమ్మ నువ్వు లేని ఊరు ఎన్ని లేవు అనేది చెప్పు అన్నాడు. విభీషణుడు వచ్చి ఏ ఊర్లో చూసినా అంతకు మొదలు ఆంజనేయ స్వామి విగ్రహాన్ని కిందనన్న పెట్టుకుని ఉన్నారు. ఒక్క మనిషిని తినలేకపోయిందంట విభీషణుడు. కాబట్టి మన కోసానికి ఆంజనేయ స్వామి కంకణం కట్టుకొని ఆ ఊర్లో ఉన్నాడు కాబట్టి భూత పేద పిశాచాలు దాగి ఇవన్నీ ఏమొచ్చినా ఆయన చూస్తే పక్కపక్క పోవాల్సిందే. కాబట్టి అటువంటి ఆంజనేయ స్వామి దగ్గర రోజు 30 మంది భాగ్యమ్మ, శంకరప్ప భక్తులు వీళ్ళు వాళ్ళు కూర్చొని ఆ భజన చేస్తుంటే వాళ్ళ ఇంటికి వస్తాడా రాక్షసులు ఇంకెవరన్నా? కాబట్టి ఇంకా అభివృద్ధి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలా పెద్దలు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తూ, సమయం అయితే 1 గంట అయిపోయింది, ఇంకా 4 నిమిషాలు ఎక్కువైంది. కాబట్టి ఏ దానికైనా సమయపాలన. బాయికాడ ఒక 50 మందిని పెట్టి పత్తి చేనులో కలిపి వేస్తున్నాం అనుకో, పొద్దు కిందంటే వాళ్ళు ఉండమంటే ఉంటారు ఇంకా. నువ్వు ఇంకా ఎక్కువ ఇస్తానని అయ్యో బాగానే ఉంది అయ్యా, ఇక అయిపోయిన సమయం పోతామని వస్తూనే ఉంటారు. ఎట్లనో సూర్యుడు ఉండమంటే ఉండడు. అదే రకంగా సత్సంగాలు కూడా ఏ సమయంలో మొదలు పెట్టాలి, ఏ సమయంలో పూర్తి చేయాలనే ఒక విధానం ఉంటుంది. కాబట్టి ఇంతటితో పూర్తి చేద్దాం. కేవలం మళ్ళీ రేపు ఎట్లుంటుందో మా కైలాసమ్మ ఇట్లా మైకు పట్టుకొని మళ్ళీ ఒకటే.
లేవండి.